ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి గురించి చెప్పుకుందాం. అమ్మ చాలా మహిమగల తల్లి. ఆ అమ్మ గురించి ఈరోజు ఎన్నో విషయాలు చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. మనకు తెలిసి 4 నవరాత్రులు జరుపుకుంటారు. దసరా నవరాత్రులు, వారాహి అమ్మ నవరాత్రులు, శారదా నవరాత్రులు, అలాగే శ్యామలాదేవి నవరాత్రులు జరుపుకుంటారు. ఇప్పుడు ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారు. అమ్మవారు వారాహి అమ్మవారికి నవరాత్రులు చేస్తాము. అమ్మవారికి ఎవరైతే మనస్ఫూర్తిగా, పవిత్రంగా, నిజాయితీగా చేస్తామో అమ్మవారి కరుణా కటాక్షానికి అందరూ పాత్రులవుతారు. అమ్మవారి గురించి అమృతవాక్కులు తెలుసుకుందాం. వారాహి మాత రాత్రి వేళల్లో పూజలందుకునే వారాహి దేవత. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసమే, భక్తులను కాచేందుకే ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. వరాహుని శ్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న శ్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమెకి ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభుని శుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. రూపం వారాహి రూపం ఇంచుమించు వారాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలా ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, <clears throat> అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజించడం చేస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శన సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి ఎక్కడుంది? ఒడిశా, వారణాసి, కాశీలో, మైలాపురాల్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రత్యేకత, ప్రాధాన్యత ఎక్కువ. సైన్యాధ్యక్షురాలు ఎవరికి? లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని జాగృతి అవుతుందని శక్తి తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల విజయాలను సిద్ధిస్తాయన్నది భక్తుల అనుభవమయ్యే విషయము. వారాహిదేవి ఎవరు? ఆమెను పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలేమిటి? దేవి వారాహి చెప్పాను కదా, అష్టమాతృకలలో ఒక్క ప్రాధాన్య దేవతలో ఒకరు. 8 మంది దేవతలు దుర్గాదేవి యుద్ధరంగంలో సహాయం చేస్తారు. దేవి వారాహి భూదేవి లేదా భూమి తల్లి మరియు ఆమె శ్రీదేవి లేదా సంపద దేవతగా సూచించబడే లక్ష్మితో పాటు విష్ణువు యొక్క భార్య కూడా. కింది కారణాల వల్ల వారాహిదేవిని పూజించవచ్చు. మీ జీవితంలో నుండి అన్ని రకాల అడ్డంకులు మరియు చెడు కర్మలు మరియు శక్తులను తొలగించడానికి అమ్మవారు చాలా సహాయపడుతుంది. 2, సంపద ప్రవాహాన్ని పెంచడం. డబ్బు లేకపోతే బాధపడుతున్న అమ్మవారిని పూజించడం వల్ల మనకు సంపద అనేది సమకూరుతుంది. ఏకాగ్రత మరియు ప్రసంగం యొక్క పటిమను పెంచడం. ఏకాగ్రత కుదురుతుంది. ప్రసంగము మరియు తెలివితేటల ద్వారా స్వీయ ఆకర్షణ శక్తిని కూడా పెంచుతుంది అమ్మవారు. అలాగే మాటల ద్వారా, ప్రసంగం అంటే మాట్లాడడం ద్వారా కూడా ఆకర్షణ శక్తిని కూడా పెంచుతుంది. కానీ ఆమెని స్వచ్ఛమైన హృదయంతో పూజించడం మరియు స్వచ్ఛమైన హృదయంతో భక్తిపూర్వకంగా శుభ్రతతో ఆమె సంతృప్తి చెందుతుందని గుర్తుపెట్టుకోండి. వారాహి తల్లి దుష్టుల్ని శిక్షించడమే కాదు, అమ్మవారికి మనస్ఫూర్తిగా పవిత్రంగా దేవి నువ్వు తప్ప మాకు దిక్కులేరు తల్లి జగన్మాత, సకల అభిష్టలు నెరవేర్చే తల్లి, నువ్వే మాకు కరుణా కటాక్షం కరుణించు తల్లి అని వేడుకుంటే అమ్మ చల్లని చూపు మన మీద పడితే ఏ సమస్య ఉన్నా పటాపంచలవుతుంది. ఉద్యోగం రాని వాళ్ళు, లేకపోతే బదిలీకి ఇబ్బంది పడుతున్న ఎవరి వల్ల కూడా మనం బాధపడుతున్నా అలాంటివన్నీ కూడా అమ్మ తీసేస్తుంది. అమ్మవారు భూమి సమస్య ఏదున్నా కూడా అది కూడా తీరిపోతుంది. అమ్మ అనుగ్రహ బలం అలాంటిది. ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఆయువుని పెంచుతుంది. అమ్మ చల్లని దీవెనుంటే చాలు, ఏదైనా కూడా సాధ్యమవుతుంది. ఒక్కసారి మనసు పెట్టి అమ్మవారిని తల్లి నీవే ఉన్నావు అని నిజాయితీగా, నమ్మకంగా, మనస్ఫూర్తిగా, పవిత్రంగా అమ్మవారికి పూజించండి. అమ్మవారు మీ కళ్ళ ముందే ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి నమ్మకము, నిజాయితీ, పవిత్రత అన్నీ ముఖ్యమే. అమ్మవారికి తెలియందంటూ ఏమీ లేదు కదా, అన్నీ అమ్మకు తెలుసు. అందుకే కోరిన కోరికలో కూడా మంచిదై ఉండాలి, మనస్ఫూర్తిగా, ఒకటి కీడు తలంపు ఉండకూడదు. అందుకే అమ్మని ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని కోరుకుంటాము. అలాగే అమ్మవారిని ఈ 6వ తేదీ నుంచి, జూలై 6వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు నిష్టగా ఎవరైతే పూజ చేస్తారో అమ్మవారికి సాయంత్రం పూట పూజించాలి. అమ్మవారికి అష్టోత్తర శతనామావళి కానీ, అమ్మవారి వజ్ర కవచం కానీ, లేకపోతే అమ్మవారిది ఏదైనా ఒక చిన్న మంత్రం తీసుకొని అసలు మాకేమీ రావు అన్నప్పుడైనా కానీ ఓం వారాహి దేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ, ఎర్రటి పూలంటే అమ్మకు చాలా ఇష్టం. కుంకుమ పూజతో కుంకుమతో మొదలుపెట్టి ఓం వారాహి దేవియే నమః అంటూ అమ్మవారి దగ్గర కుంకుమ వేస్తూ మనం పూజించడం వలన అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతాం. నీకెవరైనా చెడు చెడు ఆలోచనతో తలంపు వచ్చినా కూడా వాళ్ళని మంచిగా మారుస్తుంది అమ్మవారు. నీ దరిదాపులకు కూడా ఏ చెడుని కూడా రానివ్వదు. అందుకని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి పూజించండి, మీ అభిష్టలు నెరవేరుతాయి. అలాగే అమ్మవారు ఎప్పుడైనా కూడా మన కలర్ రూపంలో కూడా అమ్మవారు కనిపిస్తుంది. ఈ 9 రోజులు నిష్టగా చేయడం వలన, ఈ 9 రోజులే చేయాలా, రోజు చదువుకోవచ్చు అంటే ప్రతిరోజు అమ్మవారిని చదువుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం అలాంటిది. అమ్మవారిని పూజించడం వల్ల కూడా అమ్మవారి శక్తిని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ముందుకు వెళ్ళడానికి విజయాన్ని ఇస్తుంది, సకల అభిష్టలు నెరవేరుస్తుంది, నీకు నీ ముందు విజయాన్ని చూపెడుతుంది. అమ్మవారు ఏవి అన్నీ పోయినా కూడా నిన్ను విజయవంతంగా నిలబెట్టడానికి, తిరిగి సంపాదించడానికి అమ్మవారు దోహదపడుతుంది, ఆయువుని ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకే ప్రతిరోజు ప్రతినిత్య అమ్మవారిని పూజించండి, ధరించండి.
ఈ అమ్మవారిని పూజించడం వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు చెప్పాను కదా. ఇవన్నీ కూడా మనకు అమ్మవారిని పూజించడం వల్ల కూడా మనకు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.